శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయ నమామ్యహం. కార్తీక మాసం పదహారవ రోజు పదహారవ అధ్యాయాన్ని చెబుతున్నారు వశిష్ఠ మహర్షి గారు జనక మహారాజు గారికి. కార్తీక మాసంలో దామోదరుడికి ప్రీతిగా తాంబూలం దానం చేయమన్నారు. అదేవిధంగా బంధువులు, మిత్రులు, స్నేహితులు, పండితులు, పామరులు ఎవరైనా సరే దామోదర ప్రీతిగా, లక్ష్మీనారాయణ ప్రీతిగా తాంబూలదానం కార్తీక్య మాసమేకం నిరంతరం యః కుర్యాత్ రాజశార్దూలం సచ సామ్రాజ్యమశ్నుతే. భూపతి, రాష్ట్రపతి అంటాం. అంటే భూమిని పరిపాలించేటువంటి శక్తి కలుగుతుంది తాంబూలాన్ని దానం చేసిన మాత్రమునే. కనుక పూర్వకాలంలో మన ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, అప్పుడు పిల్లల చేత తాంబూలాన్ని ఇప్పిస్తూ ఉండేవారు. ఎందుకని అంటే మార్కండేయ మహర్షి గారు కూడా చిన్నతనంలో తన తల్లిదండ్రులు మృకండ మహర్షి గారు, వారి యొక్క శ్రీమతి దంపతులు పిల్లవాడిని మార్కండేయ మహర్షిని ఇంటికి వచ్చిన వాళ్ళ చే వాళ్ళకి తాంబూలం ఇప్పిస్తూ ఉన్నందువల్ల అపమృత్యు దోషం అనేది తొలగుతుంది. కాబట్టే సప్తఋషులు వచ్చారు, చిరంజీవాని ఆశీర్వచనం చేశారు. ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో మనకు తెలియదు కదా. ఆ విధంగానే మహాత్ములు ఎంతోమంది నడియాడి తిరుగుతూ ఉంటారు, వాళ్ళని మనం కనిపెట్టలేం. ఇలాగా అందరికీ తాంబూలం ఇస్తూ ఉంటే వాక్ శుద్ధి వలన వారి యొక్క మనస్సు నిర్మలంగా నిరంతరము భగవన్నామ స్మరణ చేస్తూ ఉంటారు. అటువంటి వారి చల్లని చూపులు పిల్లల మీద పడితే సకల దోషాలు తొలగుతాయి, అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగుతాయి, దుర్మరణం అనేటువంటిది ఉండదు, రోగాలు ఉండవు, సంతానం విచ్ఛేదం అనేది కూడా ఉండదు. కనుకనే తాంబూలంతో పాటు నారికేల ఫలాన్ని కూడా ఇవ్వమన్నారు. నారికేల ఫలం దానం విష్ణోః అగ్రేతు కార్తికే స దక్షిణ తాంబూలం యః కుర్యాత్ రాజసత్తమ నతస్య సంతారైర్హన్ నరోగో నచ దుర్మృతి. రోగాలు దుర్మరణం లేకుండా ఉంటుందయ్యా అన్నారు. అందుకనే పూర్వకాలంలో కొబ్బరికాయ దంపతి తాంబూలంగా ఇస్తారు. కనుక ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు టెంకాయ ఇచ్చినట్లయితే అది యా ఫలినీర్య అఫల అపుష్పాయాశ్చ పుష్పనీహి. అది పండు కాదు, ఫలం కాదు. పండు అనుకోండి, ఫలం పుష్పం అనుకోండి, అది పొద్దున పూస్తుంది, ఒక రోజు రెండు రోజుల్లో పాడైపోతాయి. అదే ఇది నారికేలాన్ని టెంకాయని పూర్ణ ఫలము అంటారు. అటువంటి మహత్తరమైనటువంటి కార్తీక మాసం ముప్పై రోజులు తాంబూల దానం, నారికేల ఫలాన్ని కూడా ఇవ్వమన్నారు. కార్తీకే మాసి పౌర్ణమ్యాం స్తంభ దీపావలోకనం తస్య పాపాని నశ్యంతి తమో దినకరోదయే. పొద్దున పూట సూర్యుడు ఉదయిస్తూ ఉంటారు. సాయంకాలం పూట పౌర్ణమి నాడు చంద్రోదయం అవుతుంది. ఆ చంద్రోదయ సమయంలో ఇంటి ముందు కానీ దేవాలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం దగ్గర ఒక దీపస్తంభాన్ని ఏర్పాటు చేయమన్నారు. ఆ యొక్క స్తంభం మీద ధాన్యం పోసి దీపారాధన చేసినట్లయితే అది చూచిన మాత్రముని మనకే కాదు, కీటకాలు, పతంగములు ఇవన్నీ కూడా భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతాయి. స్తంభదీప విహీనో యః కార్తీకే మాసి భూమిప నరకాన్ని నివర్తంతే నాత్ర కార్యా విచారణ. ఎవరైతే భక్తిగా ఈ దీపస్తంభాన్ని పెడతారో, దర్శిస్తారో జ్యోతిని, శ్రీహరి యొక్క అనుగ్రహాన్ని పొందుతారయ్యా. ఇంకా నరకలోకము అనేటువంటిది ఉండదు, స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది అన్నారు. ఈ యొక్క కథనే చెబుతున్నారు. పూర్వం మతంగ మహర్షి గారు ఉన్నారు. వారు ఆశ్రమంలో ఒక విష్ణు దేవాలయం ఉంది. శిష్యులకి చెప్పారు ఏమని అంటే, కార్తీక మాసం పౌర్ణమి వస్తోంది, దీపస్తంభం పెట్టాలి, అరణ్యానికి వెళ్ళండి, అక్కడ ఆకులు లేక లేకుండా ఉన్న ఆకులు లేకుండా ఉన్న మూడు బారినటువంటి చెట్టుని ఛేదించి నరికి కట్ చేసి ఒక స్తంభంలాగా ఏర్పాటు చేసుకుని తీసుకురండి. ఈ విష్ణు దేవాలయం ధ్వజస్తంభం పక్కన పాతి పెట్టండి, నాటండి. పైన కాస్తంత చదును చేసి తిలమాష మసూరాశ్చ వ్రీహి యవో కులుత్థ చనక గోద్రవ ప్రియంగవాహ అఢగా వనకాశ్చైవ అని నవధాన్యాలే కాకుండా పద్నాలుగు ధాన్యాలు ఉన్నాయి, చతుర్దశ ధాన్యములు. అవి కానీ నవధాన్యాలు కానీ కనీసం వ్రీహి వడ్లన్నా పెట్టి దీపారాధన చేయండి అన్నారు. ఆ విధంగానే గురువుగారు చెప్పిన ప్రకారంగా కార్తీక మాసం పౌర్ణమి సాయంకాలం ఐదున్నర ఆరింటికి పెట్టారు. లోపల విష్ణు దేవాలయంలో విష్ణుమూర్తిని చూచారు, నమస్కారం చేశారు, పూజలు అయినాయి, విష్ణు కథ చెబుతున్నారు. ఆ సమయంలో బయట పెద్ద శబ్దం వచ్చింది, చటచట అని. అక్కడికి వెళ్తే దీపం స్తంభంలోంచి ఒక పురుషుడు వచ్చారు. ఆ రెండు ఒక స్తంభం రెండుగా చీలిగా ఉన్నాయి. ఏమిటి అంటే, అయ్యా నీ స్తంభంలోంచి వచ్చాను, పూర్వం ఎన్నో జన్మలు ఎత్తాను, తొండగా నక్కగా పందిగా, ఇప్పుడు ఈ యొక్క చెట్టుగా వచ్చాను. మీరు నా మీద శిరస్సు మీద దీపం పెట్టంగానే నేను ఇలా బయటకు వచ్చాను అంటే, ఆ ఆశ్రమానికి అధిపతి అయినటువంటి గురువు గారు, ఋషిగారు, మతంగ మహర్షి గారు అంటున్నారు, నాయనా నీకు శ్రీహరి యొక్క అనుగ్రహం ఉంది అంటే, అయ్యా పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ ఇలా మానవ జన్మ రాదు, మిమ్మల్ని చూడలేము, కార్తీక మాసం పౌర్ణమి, నా విష్ణుమూర్తి యొక్క నామాన్ని స్మరిస్తే నారాయణ అని నాలుగు వేదముల యొక్క సారం అంటారు కదా, దాని గురించి మహావాక్యాల గురించి చెప్పండి వింటాను అన్నారు. అప్పుడు మతంగ మహర్షి గారు అనుకుంటున్నారు, ఇతనికి చెబుతూ ఉంటే నా శిష్యులు కూడా వింటారు కదా, అది గురువు కృప అన్నమాట. ఆ విధంగా మతంగ మహర్షి గారు తరువాత అధ్యాయంలో మహావాక్యాల గురించి చెప్పబోతూ ఉన్నారు. స్వస్తి.